అలాగే నా మూడవ ప్రశ్న వచ్చేసి, రాజరికం, ప్రజాస్వామ్యం, సోషలిజం, కమ్యునిజం ఇలా చాలా రకాల ఆలోచనలతో పరిపాలనా విధానాలు మనకున్నాయి. ఎటువంటి పరిపాలనా విధానం ఉండాలని వేదం నిర్దేశిస్తుంది? ఒక దేశ పరిపాలనా విధానం ఏమై ఉండాలి అని చెప్పే వేద మంత్రంను చెప్పి ఆ మంత్రాన్ని వివరించగలరు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్తారని ఆశిస్తూ నమస్కారాలు.
ఇప్పుడు ఇందులో ఈయన మూడో ప్రశ్న రాశారు. ఇది ఒకసారి చూద్దాము. రాజరికం, ప్రజాస్వామ్యం, సోషలిజం, కమ్యునిజం ఇలా చాలా రకాల ఆలోచనలతో పరిపాలనా విధానాలు మనకున్నాయి. ఎటువంటి పరిపాలనా విధానం ఉండాలని వేదం నిర్దేశిస్తుంది? ఒకవేళ ఒక దేశ పరిపాలన విధానం ఏమై ఉండాలి అని చెప్పి వేద మంత్రమును చెప్పి ఆ మంత్రాన్ని వివరించగలరు. ఇట్లా గరిమెళ్ళ రవికాంత్ గారు. సో ఇదండి ప్రశ్న.
సార్, నేను దీనికి నేనేమనుకుంటున్నా అంటే ఇదివరకు మీరు ప్రభాకర్ శర్మ గారు మీరిద్దరు దీనికి ఆన్సర్ చెప్పారు ఇంత క్రితము. ప్రజలచే ఎన్నుకోబడిన యోగ్యుడైన రాజు రాజరికాన్ని వేదము ప్రతిపాదిస్తుంది are సమర్థిస్తుంది అని. అది ఎంతవరకు కరెక్ట్? ప్రభాకర్ శర్మ గారు, మీరు మీ కామెంట్ చెప్తారా?
అది చెప్తామండి.
Thank you.
దాదాపు వేదమంతా 4 వేదాల్లో రాజు, రాజ్యాధ్యక్షుడు, ప్రజలు, వీరి సుఖం ఎట్లా కలిగించాలనే విషయాలే ఎక్కువ ఉన్నాయి. టోటల్గా ఎక్కువ మంత్రాలు రాజు, ప్రజలు, తర్వాత వాళ్ళు ఏ రకంగా సుఖాన్ని అభివృద్ధి చేయాలి. ఆ విషయం లోపల మనకు ఋగ్వేదంలో ఒక మంత్రం వస్తుందండి, త్రీని రాజానా.
సార్, ఆ మంత్రం నెంబర్ చెప్తారా సార్?
ఋగ్వేదం 3వ మండలం 38వ సూక్తం 6వ మంత్రం.
ఇక్కడ చూపించానండి స్క్రీన్ మీద.
సేమ్ త్రీని రాజానా అన్నది. ఇక్కడ త్రీని రాజానా అంటే ఇక్కడ రాజానా నుంచి మహర్షి దయానంద సరస్వతి భాష్యం రాశాడు. రాజానా అంటే రాజానా అనే లోపల రాజును ప్రజలును అంటే ఇక్కడ రాజు స్వతంత్రంగా నిర్ణయించుకోవడం లేదు, రాజు ప్రజలతో కలిసి నిర్ణయం తీసుకోవాలి.
అవును అవును.
ఎంత తక్కువ ఉందండి రాజానా. ఇది స్వామి దయానంద సరస్వతి భాష్యం రాసే నాటికి ఆంగ్లేయుల పాలనలో భారతదేశం ఉంది. అప్పుడే ఎంతో చాలా విశాల దృక్పథంతో ఈ మంత్రానికి భాష్యం చేశాడు చూడండి.
అద్భుతం.
రాజును ప్రజలను కలిసి విదధే, దేని కొరకు కలవాలి? విదధే అన్నాడు. విదధే అంటే ఇక్కడ సుఖప్రాప్తి కారకము, అంటే రాజుకు సుఖాన్ని కలిగించాలి, తర్వాత ప్రజలకు కూడా సుఖాన్ని కలిగించాలి. ఆ సుఖం అంటే ఏంటి అనే దానికి స్వామి దయానంద సరస్వతి దాని యొక్క కంటిన్యూషన్లో విజ్ఞాన వృద్ధి కారకము అన్నాడు. అంటే విజ్ఞానం ఉండాలి, ఆ విజ్ఞానం అనేది ఏదైతుందో సుఖవృద్ధి కారకం అవుతుంది.
అగు రాజు ప్రజారూప సంబంధ వ్యవహారం, రాజుకు ప్రజల మధ్య ఉన్న సంబంధం ఏంటిది? ఏదో చెప్తుంటారు of the people, by the people, for the people అని ఏదో చెప్తుంటారు. కానీ ఎంత తక్కువ ఉందండి ఇక్కడ. Of the people, by the people, for the people కాదు ఇక్కడ. రాజు ప్రజలు కలిసి నిర్ణయించుకోవాలి. ప్రజల యొక్క, ప్రజల కొరకు, ప్రజల చేత అనే విషయాన్ని ఇక్కడ రాజా అనే విషయం లోపల రాజు ప్రజలు కలిసి విదదే సుఖకారకము విజ్ఞాన వృద్ధి కారకము అగు రాజు ప్రజారూప సంబంధం ఏదైతుందో ఆ వ్యవహారం లోపల త్రీణి సదాంసి, మూడు సభలు కావాలంట. ఈ యొక్క విజ్ఞానాన్ని అభివృద్ధి చేయాలన్నా, ప్రజలకు సుఖాన్ని అందించాలన్నా ఈ మూడు సభలు ఉండాలని చెప్పాడు. మనం ఏదైతే లోకసభ రాజ్యసభ అంటున్నాం కానీ వేదం మూడు సభల వరకు వెళ్ళింది. త్రీణి సదాంసి ఏంటి అంటే అవి విద్యార్య సభ. మొట్టమొదటి రాజు ప్రజలు చేయవలసింది విద్యను వ్యాప్తి చేయడం కొరకు అదొక సభ ఉండాలన్నాడు. నిజానికి ఎక్కడ కూడా భారతదేశంలో విద్యార్య సభ లేదు. విద్యనే వ్యాప్తి చేయడంగా కర్తవ్యంగా రాజు ప్రజలు నిశ్చయించుకోవాల్సిన సభ పేరు విద్యార్య సభ.
ఒక డెడికేటెడ్ సభ.
ఆ తర్వాత ధర్మార్య సభ, ఆ తర్వాత రాజార్య సభ. ఈ మూడు సభలు పురుగుని నానా ప్రకారములకు విశ్వాన్ని సమగ్ర ప్రజారూపులకు మనుష్యాది ప్రాణులను, మనుష్యాది ప్రాణులు అన్నాడు. కేవలం మనుషుల కొరకే కాదు, మనుష్యాది ప్రాణులు అంటే గోబ్రాహ్మణేభ్య శోమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అంటామే, దాని యొక్క సారాంశం ఇక్కడ ఉంది చూడండి. మనుష్యులు, మనుష్యాది ప్రాణులు అంటే మనుషులు వస్తారు, గోవులు వస్తాయి, అందులో మేకలు వస్తాయి, సమస్త ప్రాణులు వస్తాయి.
పశువులు,
వీటి కొరకు సమగ్ర ప్రజారూపులకు మనుష్యాది ప్రాణులను పరిభూషిత అన్ని విధముల, అంటే అన్ని విధములంటే ఇక్కడ విద్య అన్నాడు, తర్వాత స్వాతంత్ర్యం అన్నారు, ధర్మం అన్నారు, సుశిక్ష అన్నారు, వీటి ధనం, ఇవన్నిటితోనే అలంకరించాలని. అంటే ధనాన్ని అందించడం కూడా అవసరమే. భూత్యై నపరమదితమే అని వేదమే చెప్తుంది. మనుషుడు ఐశ్వర్యాన్ని అభివృద్ధి చేసే క్రమం లోపల ఏమరపాటు తగదు.
అవును.
భూత్యై జాగరణం, మనుష్యుడు మేలుకు అంటే జాగరూకుడైనట్టయితే ఐశ్వర్యాన్ని సంపాదించగలుగుతాడు.
అద్భుతం.
అభూత్యై దారిద్ర్యానికి స్వపనం నిద్ర ఉపకరిస్తుందని చెప్పారు. కాబట్టి ఇక్కడ ఈ మంత్రం లోపల రాజు ఏం చేయాలంటే ప్రజలకు విద్యను అందించాలి, స్వాతంత్ర్యాన్ని అందించాలి, ధర్మం అంటే ఏందో తెలియజేయాలి, సుశిక్షణ కూడా ఇవ్వాలి, తర్వాత ధనము, వీటితోనే అలంకరించాలి.
చాలా బాగా.
కాబట్టి నాటి రాజ్య వ్యవస్థ ఎలా ఉందో చూడండి, ఎంత బ్రహ్మాండంగా ఉందో.
అద్భుతం.
3 సభలు ముఖ్యమని చెప్తున్నారు ఆయన. ధర్మార్య సభ, విద్యార్య సభ అండ్ ఇంకొక సభ రాజార్య సభ.
అక్కడ సభ ఈ 3 సభలు అవసరం.
అద్భుతం.
అంటే ఇప్పుడు ఏదైతే మనం ఏదైతే అనుకుంటున్నామో వీటికన్నా ఉన్నతంగా ఉంది వేదంలో ఉన్న రాజ్య వ్యవస్థ.
అద్భుతం అండి, చాలా బాగా చెప్పారు. Thank you sir, thank you very much. అమ్మ శారదా గారు మీరేమంటారు?
ఋషులందరికీ నమస్కారం చేసి నాకు ఒక విషయం చెప్పాలనుంది. రాజు ప్రజ అనే రెండు శబ్దాలని అక్షరార్థంతో చూసినట్లయితే రాజు ఎవరంటే నేనే, నేను ప్రభువు. ప్రజ ప్రజాయే పశుభిః అనే మాట ఉన్నది కదా మనకి. ప్రజ అంటే మన ఊహలు, పశు అంటే మన కోరికలు. ఈ అర్థాన్ని ప్రతిపాదించడానికి అక్షరార్థం ఏమిటి, దీనిలో వేదంలో ఏ మంత్రం ఉంది అంటే అది చాలా పెద్ద ఉపన్యాసం అవుతుంది కాబట్టి ఇంకొకసారి తప్పకుండా చెప్తాను. మొదటి విషయం, ఇక్కడ ఈ దృష్టితో చూసినట్లయితే ప్రజ అంటే మన ఊహలు, పశువులంటే మన కోరికలు, రాజు అంటే నేను అంటే జీవుడు, జీవాత్మ, నేను, ఈ ఆత్మకి సంబంధించిన విషయం. ఈ విషయంలో చూసినట్లయితే ఋగ్వేదం 10వ మండలంలో సౌమనస్య సూక్తం అని ఒకటి ఉంది. దాని గురించి ఇది వరకు అంతా చర్చ జరిగిందే. దానిలో ఏమిటంటే మనమంతా మానసిక బౌద్ధిక ఆలోచనలతో విభేదించకుండా సౌభ్రాతృత్వంతో సుసంఘటితమై సమభావ ప్రేరణతో ముందుకు వెళ్ళాలి అని మంత్రాలు మన దానికి మంత్రాలు ఉన్నాయి అనేకం.
అవును.
ఓం సమానో మంత్ర సమితి సమాని సమానం మనః సహ చిత్తమేషాం సమానం మంత్రమపి మంత్రమేవ సమానేన ఓ హవిషాజుహోమి 10వ మండలంలో ఉంది.
అద్భుతం.
ఓం స్వస్తి పంధామనుచరేమ సూర్య చంద్రామసామివ పునర్దధతా జ్ఞాత జానతా సంగమే మహి. ఇంకొక చక్కటి మంత్రాలండి ఇవన్నీ కూడా.
అవునండి.
ఓం సమానీవ ఆకూతి సమానీ హృదయానివ సమానమస్తు వో మనో యథా వసు సుహాస్తి. ఈ మాటలు ఉన్నాయే, ఈ మంత్రాలు ఉన్నాయే, ఇవన్నీ చెప్పేదంతా ఏంటంటే మన అంతఃకరణ, మనస్సు, చిత్తం అన్నీ సమానమైన ఆలోచన స్రవంతిగా పురోహితం కావాలి. మన హృదయ స్పందన ఒకటి కావాలి, మనసులు ఏకభావనాయుక్తము కావాలి అని చెప్తాయి. ఇంకొకటి అథర్వ వేదంలో సంజ్ఞాన సూక్తం అని ఉందండి. అది ఏం చెప్తోందంటే దానిలో కూడా మన 3వ కాండ 30వ సూక్తం అది.
ఎంత చక్కటి విషయాలు. వ్యక్తిగా అంటే అక్షరానికి, సంహితకి, ద్వియక్షర, త్రియక్షర, మహాక్షర అన్నిటికీ అది ఏమిటి, వ్యక్తికి, కుటుంబానికి, సమాజానికి, ప్రపంచానికి కూడా ఏ విధంగా ఈ సుసంఘటితమైనటువంటి ఆలోచన కావాలి అనేది సంజ్ఞాన సూక్తంలో ఉన్నటువంటి మంత్రాలు చెప్తాయి. ఎప్పుడైనా సమయం ఉన్నప్పుడు ఆ మంత్రాలు వాటి వివరణ అక్షర దృష్ట్యా చూసి నేను తప్పకుండా చెప్తా. ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తానండి మురళి గారు, ఆచార్య గారు ఒప్పుకుంటే.
Thank you అమ్మా.
మనకి ఇందాక ఒకటి మాట్లాడుకున్నాం, నా మా అన్నది సంచమే మనసస్యమే అన్నప్పుడు అక్కడ మకారము నన్ను తెలియచేది కదా.
అట్లానేమ్మా.
నహ అన్నది
మనకి
మనని తెలియ అంటే అండము బ్రహ్మాండము, ఆత్మ పరమాత్మ. ఈ భేదం తెలిస్తే వేద భాష, వేదాక్షరము, దాని శక్తి ఏమిటి, దాని అర్థం ఏమిటి, సంస్కృత వ్యాకరణము ఏమిటి. మానిషాద అన్నప్పుడు దానికి అక్కడ మానిషాద మకారానికి పదం విడదీస్తే సంస్కృత భాషలో లక్ష్మి, లక్ష్మీ శ్రీనివాసుడు పక్కన వస్తాడు. మనకి అర్థం చెప్పినప్పుడు సంస్కృతంలో మకారం ఎవరిని చెప్తోంది, వేద భాషలో ఏం చెప్తోంది, అక్షర అర్థం మారుతుంది, వ్యాకరణం మారుతుంది, భాష మారుతుంది. అందువలన శిక్ష వ్యాకరణం మనం అనుకున్నటువంటి ప్రణాళికలో అవన్నీ చదవలసిన అవసరం చాలా ఉందండి.
అవునండి.
అందువలన నేను అనుకోవడం, మీకు వీచీ తరంగ న్యాయం అని గౌతముడు చెప్పిన న్యాయశాస్త్రంలో ఒకటి ఉంది. అంటే it's highly dynamic, world affairs are highly dynamic, అనునిత్యం మారిపోతుంది. వాటిని మనం ఆధారంగా తీసుకోలేం, వేదాన్ని మాత్రం. అక్కడ రాజా ప్రజ అన్నప్పుడు ఏం చెప్తాము అనుకుంటే ఈ సంజ్ఞాన సూక్త సూక్తం కానీ మనం తీసుకోవాలి. అక్కడ స్పష్ట సహనావతు సహనక్తు సహవి ఎక్కడ చెప్తున్నారు కదా, కలిసి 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 అని. ఇంకొకసారి ఎప్పుడైనా అవకాశం అయితే, అవకాశం లభించినట్లయితే ఆచార్య చాగంటి గారు, ఒకవేళ అవసరం దొరికినట్లయితే తప్పకుండా మంత్రాలతో పాటు అక్షరార్థాన్ని చెప్పి ప్రజ అంటే మన పశు అంటే మన కోరిక, మన కామ.
అమ్మా, thank you, thank you very much అమ్మా, చాలా బాగుంది. Really appreciate, thank you sir. మధ్యలో కొద్దిగా ఫ్రీజ్ అవుతున్నారు ఆవిడ. సార్, అయితే మీరేమంటారు డాక్టర్ చాగంటి గారు?
యా, ఇప్పుడు ఆవిడ చక్కగా అది మన ఋగ్వేదము 191వ సూక్తంలోని మంత్రాలు చెప్పారు. సో దానిలో ఎవరు మనం అంతా ఎలా కలిసిమెలిసి ఉండాలి అన్న విషయం చెప్పుకుంటూ వచ్చారు. అలానే ప్రభాకర్ శర్మ గారు చక్కగా మన ఋగ్వేద మంత్రం ఆయన కూడా చెప్పారు.
అథర్వణ వేదం.
ఇప్పుడు అందులో ఆవిడ స్వస్తి పంతామనుచరేమ సూర్య చంద్రమసా వివ పునర్దదతాగ్నత దానత సంగమీమహి, ఈ మంత్రం స్వస్తి వచనాల్లో వస్తుంది. దానిలో ఏంటంటే మనం అందరం కూడా సూర్యుడు చంద్రుడిలాగా దానం చేస్తూ బతకాలి. ధర్మం కొద్దీ, ధర్మం అంటే ఏంటి, ధర్మం పాటిస్తూ దానము చేస్తూ, సూర్యుడు చంద్రుడు దానం చేస్తారు. సో అలా మనం కూడా దానం చేస్తూ బతకాలని చెప్పి ధర్మం మేము తప్పకుండా, ఎలా అయితే సూర్యుడు చంద్రుడు వాళ్ళ మార్గాన్ని తప్పకుండా వెళ్తూ ఉంటారో మేము కూడా అలా మార్గం తప్పకుండా వెళ్ళాలని ఆ మంత్రం చెప్తుంది. అయితే ఇప్పుడు మన ప్రభాకర్ శర్మ గారు చెప్పిన మంత్రంలో రెండవ భాగాన్ని నేను వివరిస్తాను. సో అది ఎందుకంటే ఇప్పుడు ఇందులో మొదటి భాగాన్ని ఆయన చెప్పారు, 3 సభలు ఉండాలి. ఆ 3 సభలు రాజారి సభ, విద్యారి సభ, ధర్మారి సభ అని 3 సభలు ఉండాలి. అవి అన్ని రకాల ధనాలతో భూషితమై ఉండాలి. సర్వ ప్రజానికానికి అంటే పశుపత్య పక్షాదులకు కూడా అది సరిపోయేట్టు ఉండాలి. విదత అంటే విజ్ఞానపూర్వకమైన అని చెప్పి చక్కగా అర్థం చెప్పుకుంటూ వచ్చారు. పురువుని అవన్నీ కూడా పరిపుష్టమై ఉండాలి, అంటే సరిపోవాలి. తర్వాత ఇప్పుడు ఇది ఈ రెండో లైన్ది కూడా నేను చెప్పేస్తాను, సో that మీకు అది ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, అపశ్యన్ అత్ర మనసా జిగన్వాన్యతే గంధర్వాన్ అపి వాయుకేశాన్. ఈ రెండో లైన్లో ఇక్కడ చక్కగా చెప్తుంది ఏంటంటే, అపశ్యన్ అంటే చూశాను, నేను చూశాను, ఎవరు చూశారు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అత్ర ఇక్కడ, మనసా విజ్ఞానపూర్వకమైన, జగన్వాన్యతే అనే దానికి ఆయన చక్కగా చెప్పింది ఏంటంటే, చాలా ప్రాప్తించేటటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో అవి నేను ఇక్కడ ప్రాప్తించబడుతున్నాయని నేను చూస్తున్నాను అని చెప్తూ, ఎటువంటివి ఇక్కడ ఏంటంటే ఈ ఈ ఈ శబ్దం కాకుండా ఇక్కడ మనకి అపశ్యన్ అత్ర మనసా, ఇక్కడ ఏమవుతుందంటే వ్రతే అని వస్తుంది ఇక్కడ. అంటే జగన్వాన్ వ్రతే అని వస్తుంది అనమాట విడదీస్తే. అంటే పైన ఇచ్చాను నేను అది ఇక్కడ యా వ్రతే అంటే రెండు వ్రతములు. ఇది మీరు ఒకవేళ ప్రథమా విభక్తిలో చెప్పినా ద్వితీయ విభక్తిలో చెప్పినా వ్రతము అన్నది, వ్రత అన్నది శబ్దము నపుంసకలింగం కాబట్టి రెండు విభక్తులు చెప్పచ్చు, లేకపోతే ఏడో విభక్తిలో సప్తమ విభక్తి ప్రథమ ఏకవచనంలో చెప్పచ్చు, లేకపోతే ద్వివచనము ప్రథమా విభక్తి అండ్ ద్వితీయ విభక్తులు చెప్పాల్సి వస్తుంది. అలా చెప్పామనుకోండి, ఇక్కడ మనకి రెండు వ్రతములు అని వస్తాయి అన్నమాట. ఆ రెండు వ్రతములు ఏంటంటే చక్కగా శిక్షణ పొందిన వాణులను మరియు వాయువు వంటి ప్రకాశము గల అలాంటి సభ్యులు ఆ సభలో ఉండాలి అని చెప్పి ఈ మంత్రం చెప్తోంది అనమాట. ఇక్కడ రెండు వ్రతములు పట్టుకు వ్రతములు వ్రతములలో అని తీసుకున్నాం అనుకోండి, అప్పుడు అర్థం మారిపోతుంది అన్నమాట కంప్లీట్గా. సో మనం చెప్పేటప్పుడు ఆ వ్రతే అన్న దగ్గర మనం అది సప్తమి విభక్తి తీసుకోవాలా, ప్రథమ విభక్తి తీసుకోవాలా, ద్వివచనం తీసుకోవాలా, ఏకవచనం తీసుకోవాలా అని తెలవాలి.
సో
తెలవకపోతే ఏమవుతుందంటే దాన్ని మనం తప్పుగా చెప్తాం. ఇక్కడ రెండు పక్కన గంధర్వ అని చెప్పి చెప్తున్నాడు, వాయుకేశ అని చెప్తున్నాడు. కాబట్టి రెండు వ్రతాలు ఉండాలి. గంధర్వాన్ అంటే చక్కటి కోమలమైన గొంతు ఉండి మాట్లాడేటప్పుడు నాలెడ్జబుల్ ఉండాలి, అది గంధర్వ. సో ఆ నాలెడ్జబుల్ లేకపోతే అలాంటి వాళ్ళని సభకు పంపించద్దు అని చెప్తున్నాం. కానీ ఇంకా రెండోది వాయుకేశాన్, వాయువు సూర్యుడు ఇద్దరు కూడా సమాన తేజస్సు కలవారు అని చెప్పి ఋగ్వేద మంత్రం చెప్తుంది. సో వాయువు అండ్ సూర్యుడు. సో ఈ వాయువు కూడా సూర్యుడిలాగా ప్రకాశవంతమైంది. అరే మనం వాయువు అంటే మనం మన వాయువుని చూడలేం కదా అని అనుకుంటాం. వాయు ప్రకాశం గురించి మాట్లాడాలంటే ఇక్కడ వేరే రకంగా మాట్లాడాలి, దాని వేగం గురించి మాట్లాడాలి, దాని యొక్క అట్రాక్షన్ గురించి మాట్లాడాలి, దాని రిపల్షన్స్ గురించి మాట్లాడాలి. సో అటువంటి వాయు కేసాన్, అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే జనాల్లోకి వెళ్ళి కావలసినవన్నీ సేకరించి తీసుకొచ్చి సభకు తీసుకొస్తారో, అతి తీక్షణమైన వాళ్ళ నాలెడ్జ్ ఉంటుందో అటువంటి వాళ్ళు ఈ సభకు పంపించాలి. కానీ అలాంటి వాళ్ళు ఉంటేనే అలాంటిదే నేను అపశ్యన్ నేను చూశాను అని చెప్తున్నాడు అనమాట వేదమంత్రంలో.
సో జ్ఞానశక్తి, క్రియాశక్తి
సో అలా రెండు ఉండాలి, బాగా చెప్పారు. సో ఆ రెండు శక్తులు ఉంటే కానీ మనకి ఆ సభలు పనికిరావు. సో ఆ మూడు సభల్లో అలాంటి వాళ్ళు ఉండాలి అని దాన్ని పూరించాడు అనమాట ఆ మంత్రంతో.
అద్భుతం.
సో అలా మూడు సభలు
సో క్వాలిఫికేషన్స్, సభ క్వాలిఫికేషన్స్, అందులో ఉండాల్సిన వాళ్ళ క్వాలిఫికేషన్స్ చెప్పబడ్డాయి సార్.
ఎస్
ఒక్క లైన్ లోనే ఇంత చెప్పేశారు వాళ్ళు.
చెప్పేసి. అలానే మన డాక్టర్ శారదా పూర్ణశొంఠి గారు చెప్పినట్టు సమాన అంటే మనసులో మనం అందరికీ సమానంగా ఉండాలి.
అద్భుతమైంది.
అలా అని స్వస్తి పంతా మనచరేమ. సో మేము కూడా దాన ధర్మాలు, సూర్యచంద్రులు ఎలా అయితే గతి తప్పకుండా దాన ధర్మాలు చేసుకుంటూ వాళ్ళు ధర్మబద్ధంగా నడుస్తున్నారో మేము కూడా అలానే నడవాలి. ఆ సభలో ఉన్న వాళ్ళు అలా నడవాలి, లేకపోతే ఇంకెట్లా అవుతుంది? లేకపోతే ఇప్పుడు కేజ్రీవాలు, లేకపోతే ఇంకో వాళ్ళు, ఇంకో వాళ్ళు ఎలా అయితే అరెస్ట్ అయ్యి లోపల జైల్లో కూర్చో అట్లా అవుతుంది అన్నమాట పరిస్థితి.
అవును.
సో దేర్ఫోర్ ఎవరుండాలి సభలో అన్నది స్పష్టతతో ఇస్తున్నాడు.
హ్మ్.
నాలెడ్జబుల్ ఉండాలి మనిషి, అంటే వాక్చాతుర్యం, మాటలన్నీ చక్కగా రావాలి, చక్కటి మాటలు రావాలి, ప్రకాశవంతుడై ఉండాలి.
హ్మ్.
అంటే ఏంటి, అన్నిట్లోనూ తెలిసిన వాడైండి, తేజోవంతుడై ఉండాలి. అటువంటి వాళ్ళని సభలో పెట్టాలి అని చెప్తున్నాడు. సో ఇది ఇలా కాకుండా అంబేద్కర్ రాసిన దానిలో ఏ చదువు లేకపోయినా వెళ్ళిపోవచ్చు అనడం అన్నది అదే ఫస్ట్ మూర్ఖత్వం అయిందనమాట.
హ్మ్.
అది చాలా మూర్ఖత్వం కూడింది. సో అది ఉండకూడదు. ఇప్పుడు రాజార్య సభలు ఎలాంటి వాళ్ళు ఉండాలి? సైనికులుగా చేసి యుద్ధాలు చేసి రిటైర్ అయిన వాళ్ళు వచ్చి లోపల ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్.
అది అలాంటి వాళ్ళు అక్కడ ఉంటే అప్పుడు సైన్యానికి ఏం కావాలి, ఏం మేము కష్టాలు పడడం వాళ్ళు చెప్పగలుగుతారు.
హ్మ్.
ధర్మార్య సభ, ధర్మం గురించి నిర్వచించే వాళ్ళు ఎలా ఉండాలి, ఈ రెండు ఉండాలి వాళ్ళకి. అలానే విద్యార్య సభ, విద్యావంతులైన వాళ్ళు ఉండాలి.
హ్మ్.
ఇవందరూ లేకుండా ఎవడు పడితే వాడు ఆ సభల్లోకి వెళ్ళి కూర్చొని వాళ్ళు చేసే నిర్ణయాలు ఇంకెలా ఉంటాయి చెప్పండి. సో అందుకని సో ఇది మనకు వేదము స్పష్టంగా అన్నీ చెప్పింది.
అవునండి. అవును. హ్మ్.
సో అది అద్భుతమైన విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ ఎన్నో మంత్రాలు చెప్పుకుంటూ వస్తున్నారు. వాటిని మనం తిరగేయాలంటే మనకి ఈ సభ సరిపోదు. సో ఉన్నాయండి, చాలా మంత్రాలు ఉన్నాయి, అనేక మంత్రాలు. ఇలా ప్రభాకర్ శర్మ గారు చెప్పినట్టు అన్ని 4 వేదాల్లోనూ ఉన్నాయి. సో
అసలు ఈ సెషన్ని ఒక పుస్తకం రాసి పబ్లిష్ చేయగలిగినంత కాంటెంట్ ఉంది, అంత డెప్త్ ఉంది అనిపిస్తుంది నాకైతే. హ్మ్.
అందుకే ఎప్పుడు మీరు పొరపాటును కూడా మీరు డాక్టర్ శారదాపూర్ణ శొంఠి గారిని, ప్రభాకర్ శర్మ గారిని పిలవకూడదు.
హ్మ్.
పిలిచారు అంటే వాళ్ళు వాల్యూమ్స్ రాయగలుగుతారు.
<chuckles> హ్మ్. అవునండి. హ్మ్.
వాల్యూమ్ రాసేస్తారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు చెప్పండి ఆసు చెప్పుడు వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
అది మీరు పట్టుకోవాలంటే వినాయకుడిని బట్టి రాయించాలన్నమాట.
అవునండి. హ్మ్. అదే గణేష్, అదే అనబోతున్నా సార్, ఒక గణేష్ అని పిలిచి రాయించాల్సిందే.
చెప్తున్నాడు అది. అందుకని సో మనం ఏం చేద్దాం అంటే ఒక్కొక్క టాపిక్ మీద ఒక్కొక్క వీడియో చేద్దాం సెపరేట్గా.
హ్మ్. హ్మ్.
అప్పుడు వారిని కూర్చోబెడితే వాళ్ళు గంట, 2 గంటలు, 3 గంటలు ఏకధాటిగా వాళ్ళు మాట్లాడగలుగుతారు.
అవును.
అది మనం ఒక బ్రహ్మాండమైన సాహిత్యంలాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
యా, ఇప్పుడు ఆయన ఇంకా మిగతా ప్రశ్నకు వెళ్దామా మరి?
అవునండి. అదే. అవునండి. నెక్స్ట్ ఫోర్త్ క్వెషన్ అండి.